శ్రీమాత్రే నమః. ఆదర్శ హిందువు దినచర్య. మన సాంప్రదాయంలో ఆదర్శ హిందువు దినచర్య ఎలా ఉంటుంది? సూర్యోదయానికి ముందే నిద్ర లేవటం, లేచిన వెంటనే కులదేవతను ఇష్టదేవతను నమస్కరించటం, స్నానాదులు ముగించి తర్వాత ప్రార్థన, ధ్యాన పారాయణాలు చేయటం, ఇంటిలో వండిన ఆహార పదార్థాలను దైవ ప్రసాదంగా భావించి గ్రహించటం, తద్వారా జీవనోపాధికి కావలసిన ధన సంపాదనకై చేయవలసిన పనులను చేయటం, ధర్మం లోపం లేకుండా చేయటం. తిరిగి సాయంకాలం పనంతా అయిన తరువాత కుటుంబంలోని వారందరూ ఒక్కచోట చేరి కొంతసేపు ధ్యానం, ప్రార్థన, సద్గ్రంథ పఠనం ఇత్యాదులు చేయటం. తిరిగి పడుకోవటానికి ముందు మరొక్కసారి దేవతా నమస్కారం చేయటం. ఇది ఆదర్శ హిందువు నిత్య దినచర్య. ఇంతేకాక అప్పుడప్పుడు దేవాలయాలకు వెళ్ళి దైవ దర్శనం చేసుకోవటం, వ్రతాలు, ఉత్సవాలు, పండుగలు తెలుసుకొని వాటిని ఆచరించటం. జీవితంలో కనీసం ఒక్కసారైనా తీర్థయాత్రలకు విధిపూర్వకంగా యాత్ర చేయటం, బీదలకు, పేదలకు, మఠాలకు దాన ధర్మాలు చేయటం. అన్నిటికన్నా ముఖ్యంగా వ్యక్తిగత జీవితంలో, సామాజిక జీవితంలోనూ నీతిగా, పవిత్రంగా జీవనాన్ని గడపటానికి ప్రయత్నించటం. ఇది కూడా మనం ఆదర్శ హిందువుగా తయారవటానికి సహకరిస్తాయని మర్చిపోకూడదు. ఆదర్శ హిందువు అంటే ఇలాగే ఉంటుంది వాళ్ళ దినచర్య. నమస్కారం అనేది మనిషికి, జీవితానికి ఒక సంస్కారం వంటిది. హిందువులు తల్లిదండ్రులకు, పెద్దవాళ్లకు నమస్కారం చేస్తారు. ఎందుకు చేస్తారు?
పిల్లలు పెద్దవాళ్ళకి నమస్కారం చేస్తే వాళ్ళ ఆశీర్వాదం దొరుకుతుంది. అందుకని ప్లీజ్ ఈరోజు ఆణిముత్యం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.